హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో క్యారెట్ లడ్డూని చాలా హెల్దీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్యారెట్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. వన్ వీక్ వరకు ఈ లడ్డూని స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి అనేది కాస్త హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక్క కప్పు వరకు క్యారెట్ తురుమును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గర దగ్గరగా ఒక సెవెన్ మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కంటిన్యూగా కలుపుకుంటే కనుక మనకి కంప్లీట్గా క్యారెట్ అనేది పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోతుంది. క్యారెట్ అనేది మిక్సీ పట్టుకున్నా పర్లేదండి, మనం పల్స్ మోడ్లో టర్న్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే తురుము అనేది తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. పల్స్ మోడ్ అంటే ముందుకి ఇలా తిప్పడం కంటే మనం మిక్సీ వేసుకునేటప్పుడు వెనక వైపు టర్న్ చేసుకుంటే తురుము అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. క్యారెట్ బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని మొత్తంగా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా డ్రై అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇలా మొత్తంగా వేగిపోయాక ఇందులోకి ఒక కప్పు వరకు బ్రౌన్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ బ్రౌన్ షుగర్ కనుక లేకపోతే బెల్లంని తురుముకొని ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ బెల్లం అనేది వేసినప్పటి నుంచి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది తొందరగా. ఇలా మొత్తంగా బాగా కలుపుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ పాల పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పాల పౌడర్ కాస్త మెల్ట్ అయ్యాక ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లార్చుకోవాలండి ఈ మిశ్రమాన్ని. మనం చేయి పడితే కాలకుండా ఉంటే సరిపోతుందండి. మినిమం వేడిలో ఉండ చుట్టేసుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా అలా అని మరీ చల్లారాక ఉండ చుట్టినా మనకి లడ్డు అనేది ప్రిపేర్ అవ్వదండి. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలుగా చుట్టేసుకొని కాస్త డ్రై కోకోనట్ ఉంటుంది కదా, అందులో ఇలా డిప్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఒకవేళ డ్రై కోకోనట్ లేకపోతే పర్లేదండి, అలానే సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, చాలా జ్యూసీ జ్యూసీ carrot laddu అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇన్స్టెంట్గా అండ్ హెల్తీగా క్యారెట్స్ అనేవి ఇంట్లో ఉన్నప్పుడు ఒకసారి ఇలా బెల్లంతో ప్రిపేర్ చేసుకొని చూడండి క్యారెట్ లడ్డూని, చాలా టేస్టీగా ఉంటుంది.